కష్టపడే అమ్మాయిలు పొరపాటున కొంచెం అందంగా ఉన్నా లోకానికి ఆ అందం వెనకున్న కళ, కష్టం, కసి, కన్నీళ్లు కనిపించవు. అంతా ఆ అందం వల్లే వచ్చాయనుకుంటారు. అందమంటే గుణం. I don't want people to call me beautiful. దాని బదులు నీది కష్టపడే తత్వం, నీలో కరుణ ఉంది, నీకు ధైర్యం ఎక్కువ, నువ్వు తెలివైన దానివంటే నాకు సంతోషం. Address us by our qualities. M S Subbulakshmi అంటే భక్తి, అందం కాదు. మదర్ తెరెసా అంటే కరుణ, అందం కాదు. సరస్వతి అంటే విద్య, దుర్గా అంటే ధైర్యం, గౌరీ అంటే తపస్సు, లక్ష్మి అంటే శుభం. ఇలా ఏ దేవతనైనా ఆమె క్వాలిటీస్ కోసమే పూజిస్తారు, ఆమె అందం కోసం కాదు. నీ గుణాలే నీ సంతకమవుతాయి, నీ అందం కాదు. ఆడదే ఆడదాన్ని అందాన్ని దాటి చూసుకోగలగాలి. అలా అందాన్ని దాటి చూస్తే ఆడదానిలో ఒక సముద్రమే కనపడుతుంది. గుణాలతో నిండిన ఒక దేవతే దర్శనమిస్తుంది. So seek for the goddess in you, goddess in you. కష్టపడే అమ్మాయి.